ఇక ఏబీ ఆంధ్రజ్యోతి తెలంగాణ హెడ్లైన్స్. ఎల్ఆర్ఎస్ ఇక ఆగదు, నిబంధన ప్రకారం మాత్రమే భూముల క్రమబద్ధీకరణ జరగాలి. మధ్యవర్తులు, దళారులు ప్రమేయం ఉండకూడదు. సాధారణ ప్రజానికానికి ఇబ్బంది కలగకుండా చూడాలి. ప్రభుత్వ భూములు ప్రైవేట్ చేతులు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ల సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎల్ఆర్ఎస్ ఇక ఆగదు, లేఅవుట్లు క్రమబద్ధీకరణ వీడని చిక్కులు. రూపాయల పదివేల పదివేల కోట్ల ఆదాయం వస్తుందని అంచనాలు. సీఎం, రెవెన్యూ మంత్రి వరుస సమీక్షలో వేగం. క్షేత్రస్థాయి బృందాలతో నియమిస్తున్న శాఖాధిపతులు. రాజకీయ కారణాల వల్లే నాలుగేళ్లు జాప్యం. గత ప్రభుత్వం జూనియర్ మున్సిపల్ శాఖలో మంత్రి శాఖ మంత్రికి తెలియకుండా ధరలు పెంచుతూ సీఎస్ ఉత్తర్వులు. సమరంలో పెరగడంతో నేలలో సవరణలో మరో జీవో. ఎల్ఆర్ఎస్ పై అన్ని పిటిషన్లు మూసివేత. హైకోర్టు, సుప్రీంకోర్టు నుంచి ప్రస్తుతానికి లేని అభ్యంతరాలు. దళిత బంధు విక్ర విక్రేతలపై కేసులు పెట్టి కేసులు బట్టి. దళారుకు తానివద్దు, ప్రభుత్వ ఆస్తులు నష్టం జరిగేనవద్దు. మూడు నెలల్లో ప్రక్రియ పూర్తి చేయాలి. ఎల్ఆర్ఎస్ పై కలెక్టర్లు పొంగులేటి ఆదేశం. నెల రోజుల్లోనే ఫోర్ పాయింట్ ఫైవ్ లక్షల ఇల్లు తొలి విడతలో యుద్ధ ప్రతిప ప్రతిపాదికన మంజూరు. రుణమాఫీ సమస్య నెలాఖరులో కొలక్కి. ఈ నెల పదిహేను వరకు మా మాఫీ పూర్తి. పొంగులేటి. కాళేశ్వరంపై బీఆర్ఎస్ గోబెల్స్ ప్రకా ప్రచారం మంత్రి శ్రీధర్ బాబు. ఇక గ్రాఫ్ తగ్గుతుందా? ఎన్నికలు జరిగిన సమయంలో పోల్చితే కాంగ్రెస్ గ్రాఫ్ కొంత తగ్గినట్లు సమాచారం వస్తుంది. ఇందుకు సీఎం రేవంత్ మాత్రమే కారణం కాదు, అధిష్టానం ప్రధాన బాధ్యత తీసుకోవాలి. సీఎం తగిన స్వేచ్ఛ కూడా ఇవ్వడం లేదు. మంత్రులు ముఖ్యాలు ముఖ్యంగా సీనియర్లు ఎవరికి వారే ముఖ్యమంత్రులుగా వ్యవహరిస్తున్నారు. మంత్రులు స్వేచ్ఛ అవసరమని అది అపరిమితం కాకూడదు. అధిష్టానం అది జోక్యం చే అది అతి జోక్యం కాంగ్రెస్ కు నష్టం చేస్తుందని ఆ ఛాయలు ఇప్పటికీ కనబడుతున్నాయి. జాతీయ స్థాయిలో ఇప్పుడిప్పుడే ప్రజాభిప్రాయం చురుకుతున్న రాహుల్ గాంధీ అప్పుడైనా తెలంగాణ పరిస్థితులు స్వయంగా సమీక్షించడం అవసరం.
ఇక కృష్ణా ఆలయ ఆయకట్టుకు నీరు ఎగువ ఎగువ నుంచి భారీ వరద, ప్రాజెక్టులు నిండుగా ఉండడంతో విడుదల నిర్ణయం. పద్నాలుగు లక్షల ఎకరాల్లో పంట సాగుకు ఊపిరి. గోదావరిపై పదిహేను రోజుల్లో సమీక్ష. రేపు తెరుచుకోనున్న నాగార్జున సాగర్ గేట్లు. బాట్తో బోల్తా అడ్డదారుల్లో ఇసుక ఆన్లైన్ బుకింగ్, బాట్ సాఫ్ట్వేర్ ఆసరాగా కొందరు లారీ యాజమానులు అక్రమాలు, ఇతరులకు దక్కని బుకింగ్, సైబర్ క్రైమ్ టీజీఎండీసీ ఫిర్యాదు, తవ్వకాలు తరలింపుపై డ్రోన్ నిఘా. ఇంకా మూడు లక్షల కోట్లు వచ్చే ఐదేళ్లలో అసలు వడ్డీలు చెల్లాల్సిన మొత్తం అది. ఈ ఏడాది ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ దాదాపు సమానం. కొత్త వచ్చే అప్పుల్లో అసలు వడ్డీకే డెబ్బై ఆరు పాయింట్ డెబ్బై మూడు శాతం. జిఎస్టీ అవకతవకలతో ఖజానాకు రూపాయలు తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్ల నష్టం. ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరపు నివేదికలో కాగ్ ఆక్షేపణలు. ఇక ఎంబీబీఎస్ బీడీఎస్ సీట్ల భర్తీ షెడ్యూల్ నేటి నుంచి పదమూడు వరకు దరఖాస్తులు స్వీకరణ. నీట్లో అర్హత సాధించిన నలభై తొమ్మిది వేల ఒక వంద ఎనభై నాలుగు మంది. ఇక దీవికేగిన నాట్య నాట్యము మురారి ప్రముఖ నృత్యకారిణి యామిని కృష్ణమూర్తి కన్నుమూత. ఏపీలోని మదనపల్లి జననం. పదిహేను ఏళ్లకే తొలి ప్రదర్శన. వృద్ధాప్య సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. రేవంత్ రెడ్డి, చంద్రబాబు, కిషన్ రెడ్డి, బండి సంజయ్ సంతాప్. ఇది ఆంధ్రజ్యోతిలో ఇచ్చిన కొన్ని హెడ్లైన్స్.